ఈరోజు నిన్న హైదరాబాద్ భాగ్యనగరంలో ప్రపంచ సుందర పోటీలు జరగడం మనందరికీ తెలుసున్నదే. ఆ సబ్జెక్ట్ నిమిత్తం నేను మాట్లాడడానికి మీ ముందుకు వచ్చానని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి మే నెలలో 7వ తారీఖు నుంచి నిన్న 31వ తారీఖు వరకు ప్రపంచ సుందర పోటీలు అనేక దేశాలు, దాదాపు 120 నుంచి 140 దేశాలు మరి మహిళలు పాల్గొని ఆ పోటీల్లో వారి వారి అందాలని ప్రదర్శించడం జరిగింది. ప్రదర్శించి నిన్న ఆఖరి రోజు థాయిలాండ్కి చెందిన సుచితా ఘంగ్ అనే ఒక మహిళకి మరి మొదటి విజేతగా ఆవిడ రావడం, కోటాను కోట్లు ప్రపంచ సుందరిగా, మొదటి సుందరిగా ఆవిడ విజేతగా నిలవడం, ఆవిడకి కోటాను కోట్లు ఇవ్వడం ప్రభుత్వాలు మనం నిన్న విన్నాము, చూడడము జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది సుందరీమణులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసే విషయం, మన భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయానికి కట్టుబాట్లకి నిలయమైన మన దేశంలో అర్ధనగ్నంగా ప్రదర్శనలు ఇచ్చి అది ఒక ప్రపంచ సుందర పోటీలు అనే ఒక పేరుతోటి అవి మరి జరగడం ఎంతవరకు సబబు అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అర్ధనగ్న ప్రదర్శనలు ఇస్తూ ప్రపంచ సుందర పోటీలుగా ఆ పోటీల్ని సాంప్రదాయానికి కొలువై ఉన్న మన భారతదేశంలో నిన్న ఆ పోటీలు జరగడం, ఇది తెలిసి మరి ఒక మూడోసారి ఇట్లా జరగడం మనకి అనేది తెలియజేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. ఈరోజు ప్రపంచ సుందర పోటీలో పాల్గొన్న ఆ మహిళలకి ఇచ్చిన అనేక కోట్ల కోట్ల రూపాయలని ఈరోజు మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా మహిళల్ని మనం పోల్చి చూసినట్లయితే విద్యా పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్న మహిళలకి ఆర్థికంగా ఆ డబ్బుని వెచ్చించుంటే ఎంత బాగుండన్నది నా అభిప్రాయంగా, ఇక్కడ మహిళల అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు కోటాను రూపాయలు వాళ్ళకి వెచ్చించే బదులు ముఖ్యంగా మన దేశంలోనే చూద్దాం. ఇప్పుడు మన దేశంలో ఉన్న మహిళలు ఈరోజు ఆర్థికంగా కానివ్వండి, విద్యాపరంగా అక్షరాస్యత కూడా నోచుకొని మహిళలు మూల ప్రాంతాల్లో ఉన్నారు. ఆకలికి అలమటిస్తున్న మహిళలు మూల ప్రాంతాల్లో ఉన్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న మహిళలు, క్యాన్సర్ అటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న మహిళలు ఉన్నారు. రక్తహీనతతో బాధపడుతున్న మహిళలు ఉన్నారు. ఇటువంటి వారికి అటువంటి డబ్బును గనక వారికి వెచ్చించుంటే ఎంతమంది బాగుపడుదురు, ఎన్ని కుటుంబాలు మరి ప్రయోజనంగా ఉండును. ప్రభుత్వాలు అటువంటి చర్యలు చేపడితే ఎంతో మంది ఆనందపడుదురని నా నమ్మకంగా, నా ఉద్దేశపూర్వకంగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను అర్ధనగ్నమైన పోటీలు నిర్వహించి మన దేశంలో నిర్వహించినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మన దేశంలో ఎంతో వీర నారీమణులు కట్టుబాట్లతోటి కుటుంబ సంరక్షణకై పూర్వం రాజ్యాలు ఏలే టైంలో కూడా అటు రాజ్యభారంతో, రాజ్యాధికారంతో బిడ్డను వెనకాల భుజానికి కట్టుకుని యుద్ధంలో పాల్గొన్న వీర నారీమణి రాణి రుద్రమ్మ లాంటి వీరవనితలు పుట్టిన గడ్డ ఈ గడ్డ. మరి శివాజీ గణేష్ గారు ఇతర కులంలో ఉన్నప్పటికీ కుల మతాలకు అతీతంగా అందరూ సమానమనే భావంతో ఆయన తల్లి జిజియాబాయి దేవాలయాన్ని నిర్మించి హిందూతత్వాన్ని అందరం ఒకటిగా భావిస్తూ నేర్పించిన మహాతల్లి ఆ తల్లి. నిన్నే జయంతి జరిగింది, అహల్యాబాయి జయంతి. ఆవిడ భారతదేశం అంతా తిరిగి హిందూ దేవాలయాన్ని ఎన్నో నిర్మించిన వీర ధీర పవిత్ర మూర్తిగా ఆవిడని మనం కొలుస్తున్నాం. ఇటువంటి పవిత్ర మూర్తులు, వీర నారీమణులు పుట్టిన ఈ గడ్డపైన అటువంటి అర్ధనగ్నమైన పోటీలు నిర్వహించి అవి ప్రపంచ సుందర పోటీలుగా భావించి ఇక్కడ నిర్వహించడం, ప్రభుత్వాలు అది ఆనందించడం, ప్రజలు జోహార్లని చెప్పడం ఇది ఎంతవరకు సమంజసం కాదని ఆ వెచ్చించిన ధనాన్ని గనక